Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఈవ్నింగ్ స్నాక్గా పిల్లల కోసం అయితే అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది అంటే ఇలా చేశానన్నమాట. పిల్లల కోసం ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ముందుగా బియ్యం పిండిని వేసుకోవాలి 1 కప్పు. అలాగే 1 కప్పు గోధుమ పిండి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా క్యారెట్ తురుము, క్యారెట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక్క చిటికెడు వంట సోడా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెతో ఇలా కొద్ది కొద్దిగా దీంట్లో వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత వీటిని మరోవైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు.
ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఇంతేనండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. మిగతా వాటిని కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే ఈవ్నింగ్ స్నాక్గా. ఇంతేనండి, గోధుమ పిండి బియ్యం పిండితో చాలా సింపుల్గా ఈవ్నింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉత్తివే తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మీ దగ్గర ఏ చట్నీ ఉన్నా సరే దాంతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయి. నా దగ్గర అయితే పల్లీ చట్నీ ఉంది కాబట్టి నేను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను.
సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.